Hello guys, welcome back to Vibes. కన్నడలో darshan fans కి అండ్ మన టిఎఫ్ఐ హీరోస్ కి యుద్ధం. సో మేమే గెలిచామరా అంటే సంకలు గుద్దుకుంటున్న darshan fans. సో అందరూ షాక్. సో మొత్తానికైతే చాలా రోజుల నుంచి, అంటే చాలా రోజులు అంటే చాలా రోజులు అంటే ఒక రెండు మూడు రోజుల నుంచి భయ్యా బీభత్సంగా ట్రోల్స్ జరుగుతున్నాయి అన్నమాట darshan మీద. అండ్ మన టిఎఫ్ఐ హీరోస్ అయితే మొత్తం హీరోస్ ఫ్యాన్స్ మొత్తం కలిపి darshan వేసుకుంటున్నారు. సో వన్ మ్యాన్ షో, మా ఒక్కడే అది టిఎఫ్ఐ అందరికీ మొగుళ్ళురా అంటూ వీళ్ళైతే సంకలు గుద్దుకుంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం కేకడ మాడుకోవాలి. సో ఎవరు తప్పని కూడా మాడుకోవాలి. సో ఇక darshan, ఇక darshan అంటే మన తెలుగు వాళ్ళు చాలా మందికి సగానికి సగానికి పైగా అసలు ఎవరికి తెలియదు ఈ darshan ఎవడు అని. సో డి బాస్ అంటారు అనమాట, darshan బాస్. డి అంటే darshan, darshan బాస్. సో ఈ డి బాస్ డి బాస్ అంటుంటే సోషల్ మీడియాలో చాలా మంది ఈ డి బాస్ ఎవడరా, అసలు ఈ డి బాస్ అంటే ఎవడరా అంటే చాలా మంది అడుగుతున్నారు. ఇది అర్థమైంది కదా, డి బాస్ అంటే darshan బాస్ అని. సో ముద్దుగా పిలుచుకుంటారు అనమాట అక్కడ అయితే ఇతన్నైతే. సో ఈ darshan darshan అనేవాడు సీరియల్ కిల్లర్ అనమాట. ఒకరిని చంపి ఫ్యాన్ ని జైలుకు వెళ్ళొచ్చాడు. సో అతను ఇప్పుడు అతని ఫ్యాన్స్ అయితే రెచ్చిపోతూ సో మన టాలీవుడ్ హీరోస్ ఫ్యాన్స్ మీద పడిపోయారు అనమాట. సో ఎందుకు పడ్డారో తెలియదు కానీ సో మొత్తానికి పడిపోయారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ అయితే విపరీతంగా జరిగాయి. సో అది ఎందుకు జరిగాయి అంటే స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి ఈ darshan బయటకు వచ్చాడు జైలు నుంచి. సో ఎప్పుడు బయటకు వచ్చాడో తెలియదు. ఒక వీడియో అయితే వైరల్ అయింది అతనిది. సో కొంతమంది మన తెలుగు ఫ్యాన్స్ మొత్తానికి అతను ఈడెప్పుడు బయటకు వచ్చాడు రా ఈ చెత్తనాయలు అంటూ కామెంట్స్ పెట్టారు. సో ఎందుకంటే అతను క్రిమినల్ కాబట్టి సో ఆల్వేస్గా ఎవరైనా ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు. సో దాన్ని పట్టుకుని అక్కడ నుంచి స్టార్ట్ అయింది అనమాట ఈ గొడవ అంతా. సో అక్కడ నుంచి మొత్తం మన టిఎఫ్ఐ మీద ఈ darshan fans అటాక్ చేయడంతో ఇక మనోళ్ళంతా ఉతికి ఆరేసారు. సో మొత్తానికి మేమే తోపురా, అసలు మా ఓడి మీద ఇంతమంది యుద్ధానికి రావాలా అవసరమా అంటే బొబ్బో చాలా మంది ఓ రేంజ్ లో ఉన్నారు అనుకోండి darshan fans. భయ్యా ఒకటే చెప్తున్నా క్లారిటీగా, మా హీరోలో ఉన్న క్రేజ్ పావుల వంతు మీ హీరో హీరోకు ఉండదు అక్కడ. సో అంత జనాభా కూడా ఉండదు, అర్థమైందా? అంత సెలబ్రేషన్ కూడా జరగవు, అంత కలెక్షన్స్ రావు, అంత డే వన్స్ రావు, ఫుడ్ రన్స్ రావు. అసలు ఇంకేం చూసుకొని మీరు అంత మిడిచిపడుతున్నా అర్థం కాదు. సో darshan కర్ణాటకలో the biggest fans crowd అంటారు. ఎస్, ఎందుకంటే నేను కూడా అక్కడ ఉన్నాను కాబట్టి కొన్నాళ్ళు చూడలేదు ఎంతమంది ఉన్నారో ఫ్యాన్స్, బట్ ఒక్కరిని కూడా నేనైతే చూడలేదు ఫ్రాంక్గా. బట్ మొత్తానికైతే ఆ టాక్ అయితే ఉంది కర్ణాటకలో డి బాసే ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, దాని తర్వాత పునీత్ రాజ్ కుమార్, దాని తర్వాత యశ్, కిచ్చా సుదీప్ ఇలా ఉన్నారు. సో మొత్తానికి ఇక్కడ ఎంతమంది మీకు ఫ్యాన్స్ ఉన్నా, ఎంతమంది ఉన్నా అస్సలు మాకు ఇక్కడ ఉన్న ఫ్యాన్స్లో అస్సలు ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు వీళ్ళ వీళ్ళలో సగం సగం కూడా వేస్ట్, పావలా బాబు ఉండరు. సో ఇంక అంతే, మ్యాటర్ ఓవర్, ఇంతకు మించి ఇంకేం ఉండదు అనమాట. సో మొత్తానికి మీరు మా హీరో తోపు అనుకోవడంలో తప్పులేదు, బట్ మా హీరోని కంటే తోపు అనడం మాత్రం. ఇంకొక దరిద్రమైన న్యూస్ ఏంటంటే ఇలాంటి మార్క్స్ అంటే మన టిఎఫ్ఐ హీరోస్ మార్క్స్ అన్ని ఒక టీవీ ఛానల్లో, అంటే టీవీ నైన్ పెద్ద ఛానల్ అది, అలాంటి ఛానల్లో అస్సలు టెలికాస్ట్ చేస్తారు. నాకైతే షాక్ అయిందనమాట. అందుకే నేను వీడియో చేయడం జరిగింది. అసలు ఇంతవరకు నేను దీనిపైన కెలకలేదు, ఈ వీడియో ఎందుకు మామూలు ఇలాంటి ట్రోల్స్ అనుకున్నా. బట్ ఎప్పుడైతే ఈ T V nine Kannada news channel, అంటే మన తెలుగు టీవీ నైన్ కాదు, కన్నడ టీవీ నైన్ వాళ్ళు టెలికాస్ట్ చేసి పారేస్తారు. అంటే మన హీరోస్ మార్ఫ్ చేసినవన్నీ డైరెక్ట్ టెలికాస్ట్ చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. డైరెక్ట్గా తమ్నైల్ పెట్టి టెలికాస్ట్ చేయడం ఏంటో అస్సలు మరీ దారుణంగా ఉంది పొజిషన్ అయితే. సో అక్కడ నేను చాలా హట్ అయ్యా, అందుకే వీడియో చేశా. సో ఇటువంటివి చేసే టీవీ నైన్ ఇలా సంకనాగిపోయింది. సో ఇంకా ఇలాంటివి చేస్తే మాత్రం బాగోదు. సో ఇప్పటి వరకు ఇప్పటికైనా అవన్నీ కట్ చేసి డిలీట్ చేస్తే ఆ వీడియోస్ బెస్ట్ అయ్యా కర్ణాటకలో. సో ఇదైతే మరీ చాలా హట్టింగ్ అనిపించింది తెలుగు ఫ్యాన్స్కి అయితే. సో ఇంకా మండిపోయారు, వేసుకుంటున్నారు ఇంకా. సో మీకే అనిపిస్తుంది ఈ టీవీ ఛానల్ ఇలాంటి మార్క్స్ని టెలికాస్ట్ చేయడంతో? తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ షో.